హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో కానీ ఈ రాసుల వారు ఈ sankranthi నుంచి 2019 మరి కుబేర్లు కాబోతున్నారు. కాకపోతే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends. Hindu సంప్రదాయ ప్రకారం మకర sankranthi అనేది అతి ముఖ్యమైన పెద్ద పండుగ. పుష్యమాసంలో సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడం వల్ల ఈ sankranthi పండుగను జరుపుకుంటాం. sankranthi పండుగను కొన్ని ప్రాంతాలలో 3 రోజులు, కొన్ని ప్రాంతాలలో 4 రోజులు జరుపుకుంటారు. sankranthi పండుగ 14 లేదా 15వ తారీఖుల్లో వస్తుంది. సూర్యుడు dhanussu rasi నుంచి మకర రాశిలోకి ప్రవేశించిన రోజును బట్టి వస్తుంది. sankranthi రోజు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి కొత్త బట్టలు వేసుకుని దీపం వెలిగించాలి. అయితే ఇప్పుడు చెప్పబోయే విషయం ఏంటంటే, ఈ sankranthi నుండి కొన్ని రాసుల వారు పడుతున్న బాధలు, కష్టాలు అన్నీ తొలగిపోయి సంతోషంగా జీవిస్తారు. అందులో ముందుగా మకర రాశి. మకర రాశి వారికి ఈ sankranthi మంచి ఫలితాలను ఇస్తుంది. ఆ రోజు ఏం చేసినా కలిసి వస్తుంది. జీవిత భాగస్వామితో మంచి అనుబంధం ఉంటుంది. వ్యాపారం చేసేవారికి, ఉద్యోగం చేసేవారికి మంచి ఫలితాలు వస్తాయి. sankranthi నుండి వీరి పరిస్థితి పట్టిందల్లా బంగారమే అన్న విధంగా ఉంటుంది. ఆర్థికంగా బాగుంటుంది. అలాగే చేతికి అందాల్సిన ధనం కూడా అందుతుంది. కెరీర్ని మంచి స్థితిలోకి తీసుకువెళ్ళడానికి ఇదే మంచి సమయం. స్నేహితులతో ఎక్కువగా గడుపుతారు. అలాగే ఉద్యోగం తర్వాత ఏదైనా అనే మీ ధోరణి నలుగురికి స్ఫూర్తినిస్తుంది. ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నప్పటికీ ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. లక్ష్మీదేవి, దుర్గాదేవి ఆలయాలకు వెళ్ళి పూజలు చేయించుకుంటే మంచిది. ఇక రెండో రాశిగా చూస్తే మేషరాశి. sankranthi నుంచి ఈ మేషరాశి వారికి ఇంటిలో చాలా ప్రశాంతంగా, ఆనందంగా ఉంటుంది. శుభవార్తలు వింటారు. మనసంతా ఆనందంతో నిండిపోతుంది. చాలా ఉల్లాసంగా ఉంటారు. పిల్లల వైపు నుండి అన్ని ఆనందకరమైన వార్తలు వింటారు. దాంతో మీ సంతోషం, ఆనందం రెట్టింపు అవుతాయి. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. దీంతో ఏ లోటు లేకుండా హ్యాపీగా ఉంటారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వస్తాయి. అలాగే ఉన్నత అధికారులు మెప్పును పొందుతారు. స్థిరాస్తులు కొనుగోలు చేస్తారు. స్నేహితుల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. వారి కారణంగా కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. వృత్తికి సంబంధించి అన్ని విషయాలు, వ్యవహారాలు అన్ని అనుకూలంగానే కనిపిస్తున్నాయి. ఇక మరొక రాశి simha rasi. simha rasi వారికి ఈ సంవత్సరం కొన్ని సమస్యలు ఎదురైనా సరే ఈ sankranthi నుంచి మంచి అవకాశాలు వస్తాయి. వీరికి వచ్చిన ప్రతి చిన్న అవకాశాన్ని వదలకుండా పట్టుకొని సద్వినియోగం చేసుకుంటారు. దాంతో ఈ రాశి వారు ఉన్నత స్థితికి చేరుకుంటారు. కొత్త పరిచయాలకు కాస్త దూరంగా ఉండటం చాలా ఉత్తమం. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి పట్టిందల్లా బంగారం అన్న రీతిలో ఉంటుంది.
మీరు ఏం చేసినా బాగా కలిసి వస్తుంది. కుటుంబం నుండి మంచి సపోర్ట్ ఉంటుంది. ముఖ్యంగా భార్య నుండి మంచి సపోర్టు లభిస్తుంది. ఇక మరొక రాశి tula rasi. tula rasi వారికి sankranthi తర్వాత ఆర్థికంగా బాగా స్థిరపడతారు. వీరికి సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. గెలుపు ఓటములకు భయపడకుండా ముందడుగు వేస్తే విజయం వీరి సొంతం అవుతుంది. ఏవైనా సమస్యలు వస్తే వెనకడుగు వేయకుండా ముందుకు సాగండి. సో ఫ్రెండ్స్, మరి ఈ రాశుల వాళ్ళు, ఈ నాలుగు రాశుల వాళ్ళకి మరి sankranthi నుంచి కుబేర్లు కాబోతున్నారు. ఇది ఆస్ట్రాలజీ నిపుణులు వారి రాశి ఫలాలను బట్టి, వాళ్ళు ఉండే మానసిక స్థితిని బట్టి, అలాగే వాళ్ళ పుట్టిన తేదీని బట్టి వాళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకొని ఉంటే సరిపోతుంది. సంతోషంగా ఈ sankranthi నుంచి ఉండబోతున్నారు. కాబట్టి ఇందులో కానీ మీ రాశి ఉంటే మీకు చాలా చాలా hats off. Thank you for watching.
బాబు సీసా కావాలా? నేను తీసిస్తాను.
నేను తీసుకోండి పెద్ద, నువ్వు కూడా బాటిల్కి వచ్చావా? పెద్ద అయినా అసలు నువ్వేమిచ్చావు నాకు?
అరే రే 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 రే, మొన్న ఎలక్షన్లో డబ్బులు మందు పంచారు.
అయ్యో,
అదే నీకు అవసరమేమో అని అడిగావు కాబట్టి ఇచ్చాను.
ఇది మందా?
హా.
అయ్యో, ఇది మందా? అందుకే నా బండి ఇలా సతాయిస్తుంది. పెద్దాయనా, చావు కబురు చల్లగా చెప్పావు. ఇప్పుడు నేను ఎలా వెళ్ళాలి? ఎంత దూరం పోవాలి? ఇది మందే. ఓ పెద్ద ఆయన, ఎంత పని చేసావు? ఇప్పుడు ఎంత దూరం?
అరే హరిసచ్చినాడు, అప్పుడే చెప్పారా నేను పైకి రా పైకి రా అంటే విన్నావా? వింటావేంటి నువ్వు? దోలు తీరందా ఇప్పుడు బాగా.